ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారును వైసీపీకి చెందిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మొన్న అసెంబ్లీ ఆవరణంలో చాలా నీచాతి నీచంగా మాట్లాడుతూ ఈరోజు సభ్య సమాజం తల దించుకునే విధంగా వైసీపీ నాయకులు తీరు ఈరోజు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు వాళ్ళు తిరస్కరించి పదకొండు సీట్లకు పరిమితి చేశారంటే ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదు. ఇంకా తప్పుడు ఆలోచనలతో మాట్లాడుతూ ఆ అధికారుల, ఆ కూటమి నాయకుల్ని దూషించడం, పిల్లల్ని, మహిళల్ని అని తేడా లేకుండా చాలా దారుణమైన మాటలు ఆడ జరిగింది. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ సొంత భార్య పిల్లలు ఈరోజు నిన్ను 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 గెంటేశారు. నువ్వు ఎలాంటి వ్యక్తిత్వమో నీ టెక్కలి ప్రజలకు తెలుసు. నీ స్వయాన్ని నీ భార్య నీ పిల్లలే పైకి తోస్తారు. అలాంటిది నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం పవన్ కళ్యాణ్ గారిని తిడితే నీకు ఆ ఎమ్మెల్సీ ఉంటుందని సస్పెండ్ చేయకుండా ఉంచుతారని ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని తిట్టి హీరో అవ్వాలని కో అనుకుంటున్నావు. ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్సీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఎమ్మెల్సీ నీకు ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేయి, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద వెళ్ళిపడు. అంతేగాని ఇలా నోటుకొచ్చినట్టు అధికార కూటమి నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఇంతవరకు సహించాం సహించాం భరించాం. ఇంకా నీకు సమయం దగ్గర పడ్డది. త్వరలో నువ్వు ఓసారి లెక్క పెట్టబోతున్నావు దువ్వాడ శ్రీనివాస్, గుర్తుపెట్టుకో. ఇది కబడ్దార్, జనసేన నుంచి హెచ్చరిస్తున్నావు. మరొక్కసారి ఏ వైసీపీ నాయకుడైనా మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఇంత హీనంగా మాట్లాడితే ఖచ్చితంగా మీరు రోజులు లెక్క పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు చెప్పకూడదు తినబోయే దగ్గరలో ఉన్నాయి.